ఫారినర్స్లో మ్యాక్ అండ్ చీజ్కి ఎంత క్రేజ్ ఉంటుందో తెలుసా? అలాంటి మ్యాక్ అండ్ చీజ్ని మన ఇండియన్ టచ్ ఇచ్చి లాస్ట్లో ఎలా తయారు చేసుకోవాలో ఫుల్ రెసిపీని చూద్దాము. Hello taste buddies, welcome to CHETHI RUCHULU KITCHEN. ఈరోజు వీడియోలో నేను మ్యాక్ అండ్ చీజ్ రెసిపీని చూపిస్తున్నానండి. చూస్తుంటేనే నోరూరిపోయేంత రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీని కనిపెట్టింది ఇటలీలో అయినా సరే అమెరికన్స్ ఎక్కువగా తింటారు. అమెరికన్స్ దీన్ని ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ చేసుకొని ఫ్రీజర్లో అప్పుడప్పుడు వేడి చేసుకొని కూడా తింటారు. మరి మన తెలుగోళ్ళు బిర్యానీ బాపతే అయినా సరే ఎప్పుడో ఒకసారి ఇలా చేసి పెట్టడంలో తప్పులేదు పిల్లలకి. సరే, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాట్ వాటర్ని తీసుకొని అందులో కప్పుంపావు పాస్తా వేస్తున్నాను. ఒక మనిషికి పావు కప్పు పాస్తా లెక్కన తీసుకున్నాను. ఈ పాస్తాని ఉప్పు వేసుకొని చక్కగా మరగనిచ్చుకోవాలి. కొంచెము ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ వేస్తే అంటుకోకుండా ఉంటుంది వంచిన తర్వాత. చూస్తున్నారు కదా, పాస్తా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి పట్టి చూడండి, మెత్తగా ఉంటే ఉడికినట్లే. అలాగే కొన్ని నీళ్లను కూడా పక్కా తీసి పెట్టుకుందాము. ఉడికిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టుకుందాము. వేడి నీళ్ళలో స్వీట్ కార్న్ను కొంచెం వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని కూడా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా రెండింటిని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీకి తప్పకుండా మందపాటి పెనం తీసుకోండి. అలాగే బటర్ వేస్తున్నాను. థర్టీ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు బటర్ వేయండి. బటర్ ప్లేస్లో ఇంట్లో తయారు చేసుకున్న వెన్ననైనా వాడుకోవచ్చు, లేదా వెన్న కూడా లేదంటే టేస్ట్ కొంచెం చేంజ్ వస్తుంది కానీ నెయ్యి కూడా వాడుకోవచ్చు. అయితే పర్ఫెక్ట్ టేస్ట్ కోసం బటర్ వాడుకోండి. అలాగే ఆరు వెల్లుల్లిపాయ రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా బటర్లోకి వెళ్ళాలి. ఆ విధంగా సిమ్లో పెట్టి వేయించుకోండి. తర్వాత మన దగ్గర ఉన్న చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసి వేయించుకుందాం. ఇదేనండి స్పైసీ టచ్. ఇండియన్ టచ్ అంటే స్పైసీగా ఉంటుంది. సాధారణంగా వీటిని అమెరికన్స్ వేసుకోరు. తర్వాత ఆరిగానో వేస్తున్నాను. అది కూడా మనము బటర్లో వేయించుకుందాము. ఆరిగానో ప్లేస్లో మీరు పెప్పర్ వేసుకోవాలంటే వేసుకోండి. అలాగే మూడు స్పూన్ల మైదాపిండి వేస్తున్నాను. మైదాపిండి కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా బటర్లో వేయించుకోండి. మైదాపిండి వేగిందంటానికి ఈ విధంగా బటర్ కొంచెం పైకి తేలుతుంది, అప్పుడు వేగినట్టు. అలాగే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. తర్వాత హాఫ్ కప్పు పాలు తీసుకొని చక్కగా దగ్గరికి ఉండలు కట్టకుండా ఈ విధంగా కలుపుకోండి. పాలు మాత్రము ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల వరకు పడుతుంది. అలాగే మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న పాస్తా వాటర్ను కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మరలా ఇంకో హాఫ్ కప్పు పాలు పోసుకొని మళ్ళీ కలుపుకుందాము. ఈ విధంగా ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల వరకు పాలు వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా కలపండి.
ఇంకా మిగిలిన ఇంకొక హాఫ్ కప్పు పాలను కూడా వేసి చక్కగా మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ క్రీమీ గ్రేవీలోనే అసలైన టేస్ట్ వస్తుంది పాస్తాకి. ఇప్పుడు మనము ముప్పావు కప్పు వరకు ష్రెడ్డెడ్ చీజ్ని వేసుకుందాము. ముప్పావు కప్పు అయితే ఖచ్చితంగా పడుతుంది. మరొక పావు కప్పు పక్కా తీసి పెట్టుకోండి. ఈ విధంగా చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయే విధంగా ప్యాన్లో వేసుకొని సిమ్లో అటు ఇటు తిప్పుతూ మెల్ట్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడకబెట్టుకొని స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న పాస్తాని వేసేద్దాము. సాల్ట్ ఎక్కడా యాడ్ చేయొద్దండి. బటర్లో సాల్ట్ ఉంటుంది, పాస్తాని సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి సాల్ట్ యాడ్ చేయకూడదు. ఇదంతా పాస్తాకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నప్పుడు కూడా నాకు బాగా నోరూరిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ప్రతి ఒక్కదానికి ఈ గ్రేవీ అంతా పట్టేలాగా కలుపుకుందాం అనమాట. ప్యాన్ పెట్టిన దగ్గర నుంచి ఈ ప్రాసెస్ మొత్తాన్ని సిమ్లోనే చేయండి, హైలో చేయొద్దు, చీజ్ అడుగంటుతుంది. లాస్ట్లో పావు కప్పు చీజ్ అన్నాను కదా, ఆ చీజ్ని ఈ విధంగా పైన వేసుకోవాలి. తర్వాత చీజ్ అంతా పరుచుకున్నాక మనము మళ్ళీ చిల్లీ ఫ్లేక్స్ని పైన చల్లుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు పైనంతా స్ప్రెడ్ చేయండి. అలాగే మన దగ్గర ఆర్గానో ఉంటుంది కదా, ఆర్గానోకు తీసుకోండి, లేదా ఆర్గానో ప్లేస్లో పెప్పర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చల్లుకున్నాక మూత పెట్టేసేసి రెండు నిమిషాల పాటు కదపద్దు, కదపకుండా సిమ్మిల్లో ఉంచండి. తర్వాత చూస్తున్నారు కదా, చీజ్ అంతా మెల్ట్ అయ్యి చక్కగా పాస్తాకంతా పట్టింది. మీరు ఈ ప్రాసెస్ని సిమ్లో మాత్రమే చేయాలి, హైలో చేస్తే చీజ్ అంతా మాడిపోతుంది. లేదా ఓవెన్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెట్టి వేడి చేసుకోవచ్చు. ఈ విధంగా పాస్తా కుక్ అయిన తర్వాత మీరు స్టోర్ చేసుకొని మీకు అవసరమైనప్పుడు ఎంత పాస్తా అవసరమో అంత తీసుకొని వేడి చేసుకోవచ్చు కూడా. కానీ రెగ్యులర్గా ఇంత చీజ్ తినకూడదు కాబట్టి అప్పుడప్పుడు మంత్లీ వన్స్ పిల్లలకి చేసి పెడితే సరిపోతుంది. రెసిపీ మాత్రము అద్భుతంగా వచ్చిందండి. ఎక్కడ పిల్లలు వంక పెట్టకుండా తిన్నారు, అంత బాగా వచ్చింది రెసిపీ అయితే. అందులోకి స్పైస్గా మనకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కాబట్టి ఇండియన్ టచ్ తోటి ఎమ్మా టేస్టీగా ఉందండి రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలపండి. రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. మరిన్ని నోరూరించే వంటల కోసము నా ఛానల్ని ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.